Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఇలా ఎంతసేపు అని జాగారం చేస్తాం? ఏదో ఒకటి తేల్చండి.
తేల్చడానికి ఏముంది, ఎవరెవరు ఎంత చందా ఇస్తారో బయటికి తేలండి.
15 రోజుల నుంచి ముసురు పట్టింది. చందాలు వేసుకుని శవాన్ని తగలబెట్టాలంటే కట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి?
అలా అని శవాన్ని ఇక్కడే ఉంచుతామా? ఆ సత్యమహాతల్లి ఇంకెక్కడైనా చావచ్చు కదా, మన వీధికి వచ్చే చావాలా?
మధ్య మన చావుకొచ్చి పడింది కదయ్యా.
అయితే ఈ శవాన్ని తీసుకెళ్లి ఏట్లో పాడేద్దాం.
వద్దు సార్ వద్దు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
వాడి మాటలకేమో గానీ తల చెయ్యండి.
సార్ మీకు దండం పెడతారు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
ఆగండి. ఆ పిల్లవాడు పోగొట్టుకున్నది ఆస్తి ఐశ్వర్యం కాదు, అమ్మని. ఇవాళ కాకపోతే రేపైనా మనము చస్తాం. మనం చచ్చాక మనకిలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం ఇంకా బతికే ఉన్నాం గనక కాస్త మనుషుల్లా ప్రవర్తిద్దాం.
ఏమోయ్, ఆ మాత్రం చాలు కూడా మాకు ఉంది.
శవాన్ని తగలబెట్టడానికి చందాలు కావాలంటే ఇస్తాం గానీ కట్టెలు ఎక్కడి నుంచి తెస్తాం?
ఈవిడ గారు గాల్లోంచి కట్టెలు తెప్పిస్తుందేమో.
బాబు నాతోరా.
నీ పెద్ద కొడుకే వస్తా, నీకండగా నిలబడతా. నేను అడిగింది ఇస్తావా మరి? మరేం లేదు, నన్ను పెద్ద కొడుకుగా రమ్మంటున్నావు కదా, వస్తా. మరి నన్ను అమ్మా అని పిలవనిస్తావా? నాకిక డబ్బులేమొద్దు, అమ్మా అని పిలవనిస్తే చాలు. ఏందటా సుత్తున్నా, బోధపడ్డా? అమ్మా అని నోరారా పిలిచి చాలా ఏళ్ళయిందిలే, అందుకు అడిగా, ఏమనుకోమాక.
బాలు, అమ్మా అని పిలుస్తానంటే ఏ ఆడది వద్దంటుంది నాయనా.
అమ్మా.
బాలు,
ఇక నువ్వు గుండెల మీద చేయవేసుకుని నిద్రపో. నేను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గుండెల్లో నేను నిద్రపోతా. చిన్న పనులున్నాయి, అవి చూసుకుని రేపు వస్తా మన ఇంటికి.
చాలా సంతోషం బాబు.
ఓహో సూపర్.
అమ్మా, అమ్మోయ్, అమ్మోయ్,
తిన్నగా లోపలికి దూసుకొచ్చేస్తున్నారు. ఎవర్రా మీరు?
ఇదిగో రాగి అన్నామంటే ఈపు చిట్లు పోద్ది, మొహం పచ్చడైపోద్ది.
బుద్ధి వచ్చింది, నీ సంగతి పూర్తిగా తెలిసిపోయింది.
ఏమనుకున్నావో ఏమో.
బెదరు, నీ పనులు సెటిల్ అయిపోయావు, మరి నా సంగతి ఏంటి?
నడుము వంచి పనిచేసేవాడికి ఆ చోటు ఈ చోటు ఏంట్రా, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చో అంతే.
అంతేనటవా? అయితే చూసుకో. ఆహా సూపర్ ప్లేస్.
అమ్మో అది నా ప్లేసు.
బిస్కా
అమ్మో ఇది నా చోటు, నా సీటు.
ఏంటి నీ సీటా? నీదే నీదా నీదా?
అబ్బో అమ్మో, అల్లుడు గారు, అబ్బాయి గారు, అమ్మాయి గారు అందరూ రండి, ఇక్కడ దురాక్రమణ జరుగుతోంది.
బావగారు, పెద్ద చెల్లెమ్మా, చిట్టి తమ్ముడు, చిట్టి చెల్లెమ్మా, అంతే కదూ. ఏది చెల్లెమ్మా, ఒక్కసారి అన్నయ్యానికి అమ్మగా పిలు.
Shut up.
అబ్బో, చెల్లెమ్మకి ముక్కు మీద ఉంది కోపం.
You
darling, ఏం చేస్తున్నావు?
రేయ్, ఇంటిని సంత చేసిన వసంత, నువ్వు అక్కుంపక్కు.
హలో,
వాడు నాకు కన్ను కొట్టాడు.
ఇదిగో సంత,
నా పేరు సంత కాదు, వసంత.
ఏదో ఒక సంతలే. నీలాంటి జంపర్ బంపర్ అందగత్తలను చూస్తే మా వాడికి కాస్త ఉలికిపాటు జాస్తిలే, ఏమనుకో మాకు.
ఏయ్, ఇదేమిటి?
అదంతేలే, ఎక్కడుండాల్సిన అక్కడ, ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ లేకపోతే నాకు మహా సిరాకు.
ఏయ్, అసలు ఎవరా నువ్వు?
అట్టడగరాదు చెప్తా. అమ్మొచ్చి ఒరే ఒరే నా కొంపకు దెయ్యాలట్టాయి, నువ్వు పెద్ద కొడుగ్గా వచ్చి వాటికి బుద్ధి చెప్పరా అంది. బువ్వ పెడతావా అన్న, ఓ అంది. ఇంకేంటి వచ్చేసా.
ఏంటి పెద్ద కొడుకానా?
అవు.
అతయా, అతయా,
అమ్మోయ్, అమ్మోయ్,
ఏమిటి వీడు చెప్పేది?
నిజం, వాడు నా పెద్ద కొడుకు.
వాట్, పెద్ద కొడుకా?
అంతే కదా అమ్మా. ఇదిగో.
ఎన్నాళ్ళు లేని పెద్ద కొడుకు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
చెప్పమ్మా, చెప్పు మమ్మీ.
నేను చెప్తాను, మీరు పుట్టకముందు ఆవిడికి పెళ్లి కాకముందే పుట్టినవాడేమో.
అల్లుడు
ఆగు,
అంతు చూస్తాను.
ఆగు. ఆయన మీద చేసుకోవడానికి నువ్వెవర్రా?
చెల్లెమ్మా.
నోర్మి, ఎవర్రా నీ చెల్లెలు? పో పో బయటికి.
బాలు, నువ్విక్కడికి గూండాగా రాలేదు, నా పెద్ద కొడుకుగా వచ్చావు. బలప్రయోగం చేస్తే వీళ్ళింకా రెచ్చిపోతారు.
అమ్మా, వీళ్ళింత మాటలు అంటుంటే
పడతాను. నేనే కాదు, నువ్వు పడాలి, తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మీద చెయ్యెత్తనని ప్రమాణం చెయ్యి.
ఊరుకో తాతయ్య, నువ్వు ఏడిస్తే అమ్మమ్మ ఏడుస్తుంది, మీ ఇద్దరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది.
ఏమిటి బాబు, ఏమిటి సంగతి?
ఏమండి మరేమోనండి.
ఇదిగో అండి గిండి అంటే మనుషుల మధ్య గండి పెట్టినట్టుంటుంది. ఎంత చక్కా నన్ను మామయ్య అని పిలు, దగ్గరైనట్టుంటుంది. నాకు అసలే మమకారం అంటే కొంచెం ఇదిలే.
అలాగే మావయ్య.
అది గది ఇప్పుడు చెప్పు.
మావయ్య, వంటవాడు తాతయ్య టిఫిన్ పెట్టమంటే పెట్టడం లేదు.
మన తిండి తిట్టు మనకి తిండి పెట్టనంటాడా? ఏమొచ్చిందట?
పోయే కాలం వచ్చి ఉంటది.
అయితే టైం వచ్చింది, పద.
తాతయ్య నువ్వురా.
ఇదిగో వంటన్నా ఆఖరి దంచేస్తుంది, టిఫిన్ పట్రా.
టిఫిన్ లేదు గిఫిన్ లేదు, ఉండే అవతలకే.
ఇంట్లో ఎవరికి పెట్టకుండా నువ్వే మెక్కుతున్నావా ఏంటి? ఒళ్ళు ఇట్ట పెంచావు.
ఏయ్
అయితే ఇప్పుడు టిఫిన్ పెట్టనంటావు?
అంతే.
కుంభకు కొట్టరా సోడా.
బెదరు, ఈడికి సోడా వేస్ట్ బెదరు.
అంతేనంటావు?
అంతే.
సరే కానీ
కానీ
చపాతీ పిండి వచ్చినట్టు వచ్చేసారు సార్. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
కింద నుంచి వచ్చా, వెళ్ళి యూనిఫామ్ వేసుకుని రా, టిఫిన్ పెడదువు గాని.
మావయ్య సూపర్ మావయ్య.
బేటా చట్నీ వెయ్యి, ఇంకా వెయ్యి, ఇంకా ఇడ్లీలు పట్టరా. ఓ
బాలు.
అమ్మా. ఏంటమ్మా? ఏంటమ్మా?
వెధవా, నా కడుపుని ఎందుకు పుట్టలేదురా నువ్వు?
పుట్టకపోతేనే ఇప్పుడు నీ కడుపులో పెట్టుకుని చూసుకోవచ్చు కదా అంట.